నమస్కారము. అక్వైర్డ్ ఇమ్యూనిటీ డిఫిషియన్సీ సిండ్రోమ్, షార్ట్గా దీన్ని ఎయిడ్స్ అని పిలుస్తారు. ఎయిడ్స్ డే రేపు ఎడి ఎయిడ్స్ దినాన్ని జరుపుకుంటారు, దినోత్సవాన్ని జరుపుకుంటారు ప్రపంచం. రేపు డిసెంబర్ ఒకటో తారీఖు కదా. అయితే డిసెంబర్ ఒకటో తారీఖుని ఈ డి జరుపుకున్నటువంటి దీనికి కొన్ని పాస్టులేషన్స్ ఉన్నాయి. మొట్టమొదటి దాని థీమ్ గురించి చెప్తా. Overcoming disruption, transforming the AIDS response. అంటే అంతరాయాన్ని అధిగమించడం, ఎయిడ్స్ ప్రతిస్పందన మార్చడం, రెండు. అంటే అంతరాయాన్ని అంద అధిగమించడం, ఇది మొత్తం మీద. తర్వాత ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనిమిదిలో ఇది ఎయిడ్స్ అనేది వచ్చింది. ముప్పై ఏడు సంవత్సరాలు అయింది. ఇవన్నీ చేసుకుంటూ ఉంటే అధిక ఒత్తిడి పో పోయిందంటే పోలేదు ఇంకాను. సామాజిక ఇది అంటే పోలేదు, సామాజిక ఒత్తిళ్ళు ఇవన్నీ కూడా. ఇంకా ఎయిడ్స్ని ఎలా రూపుమాపుతాం? రూపుమాపడం అనేది దేనిది సమాధానం కాదు. ఉన్నదాని పరిస్థితిని బే.